హాయ్ అండి అందరికీ. లక్ష్మీవారం మార్నింగ్ ఇంకా బాబావారి పూజ అయితే చేస్తాను. ఇది కూడా రాజమండ్రిలోనే. ఇంకా మనకి ఎక్కడున్న బాబా కావాలి కదండి. ఇంకా నేను బాబావారికి టిఫిన్ అది పెట్టేసిన తర్వాత అదే అండి నైవేద్యం పెట్టేసాను. ఇంకా తర్వాత ఇక్కడ బయటకు వచ్చి చూస్తే బాల్కనీలోంచి ఇక్కడ బస్సులు అవి వెళ్తున్నాయి. కానీ చూడడానికి మాత్రం బాగుంటుంది. అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వస్తూ ఉంటుంది. ఇంకా బస్సులు అవి వెళ్తున్నాయి కదా, మళ్ళీ లోపలికి వచ్చి నేను పెద్దమ్మ చున్నీ ఉంటే బ్లాక్, అది బ్లాక్ చున్నీ అండి, దానికి స్టోన్స్ అవి అంటించమంది. ఇంకా అందుకోసం నా చున్నీకి ఇలాగా అవి సిప్స్ లాంటివి, అదే స్టోన్స్ లాంటివి అంటిస్తున్నాను. ఇంకా మొత్తం పూర్తి చేద్దాం. రెండు చున్నీలు అంటిద్దాం అనుకున్నాను, కానీ అవి మాత్రం ఒక్కదానికే సరిపోనివి. ఇంక ఇలాగ అక్కడక్కడ వేసేసి పెట్టేసి అంటించేసిన తర్వాత ఇంకా పైన ఆరబెట్టాలండి. ఎందుకంటే కొంచెం ఆరాలి కదా, గమ్మంతా గమ్ముతో అంటించాం కాబట్టి. ఇంకా ఇక్కడ కిందన ఒక మిషన్ ఉంటుంది, పైన ఒక మిషన్ ఉంటుంది అండి. ఇంకా ఎక్కడ వీలుంటే అక్కడ కుట్టుకోవడం కోసమని ఇంకా పైకి వచ్చాను. ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ చూసారా ఎలా ఉందో, మొత్తం ఇక్కడ నుంచి వస్తే మొత్తం కనిపిస్తుంది. ఎందుకు వచ్చానంటే పైన కరివేపాకు మొక్క చూసారా, నాకు చాలా ఇష్టం కరివేపాకు మొక్క అంటే. కాకపోతే మన ఇంటి దగ్గర వేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరటం లేదు. ఇంకా పుదీనా ఉంది కదా, కోద్దాం అనుకుంటున్నాను. ఇంకా తర్వాత రోజు ఇంకా అమ్మ అదే బిర్యానీ చేస్తానంటే సరే అని మటన్ బిర్యానీ, ఇంకా అందుకోసమని పుదీనా మాత్రం కోయటం కోసమని వచ్చాను. ఇంకా అన్ని మొక్కలు ఉంటాయండి, కలబంద, తులసమ్మ, ఇది పొనగంట కూర, పుదీనా. ఇంక కోసేద్దాం కదని కోసేసాను. కోసేసి మొత్తం తీసేసాను, చిన్న చిన్నవి మాత్రం వదిలేసి మొత్తం కోస్తే ఇంత వచ్చిందన్నమాట. ఇంకా బయట కొనే పని ఉండదు చూసారా, మనం ఇంట్లో వేసుకుంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. ఇంకా పైనుంచి వస్తే మాత్రం కోసేసిన తర్వాత ఇలా చూస్తే పక్కన కిందనే పూలు అమ్ముతారన్నమాట అండి, మొత్తం అన్ని రకాల పువ్వులు. ఇంకా బండి పెట్టి ఉంటుంది చూసారా, చక్కగా ఫ్రెష్గా తీసుకొచ్చి పెడతారు అక్కడ. ఇంకా పక్కనే యాపిల్ బండి కూడా ఉంటుంది ఆ పక్కనే. ఇంకా ఇదంతా చెప్పాను కదండి, మొత్తం మా పెద్దమ్మ వాళ్ళదే అని చెప్పాను కదా. ఇంకా ఇక్కడ నుంచి వస్తే నైట్ టైం భలే ఉంటుందండి, లైటింగ్స్తో గట్రా చాలా బాగుంటుంది. కంబాల చెరువు పార్క్ అని మొత్తం అన్నీ కనిపిస్తాయి. ఇంకా ఇటు నుంచే గోకవరం బస్ స్టాండ్ కూడా బస్సులు వెళ్తూ ఉంటాయి. ఇంకా నేను వచ్చిన తర్వాత కొంచెం కాఫీ తాగాను. తాగిన తర్వాత మళ్ళీ అమ్మేమో ఇంకా సేమియా పాయాసం చేస్తుందన్నమాట. ఇంకా నేను కూడా సేమియా పాయాసం తినేసి ఇంకా నైట్ టిఫినే కదండి. ఇంకా ఇక్కడ కొంచెం ఒకసేపు టీవీ చూసి, కిందన కూడా ఉంటుందండి టీవీ, ఇంకా చూసి కాసేపు చూసిన తర్వాత సేమియా పాయసం తినేసి మళ్ళీ పైకి వెళ్దాం అనుకొని పైకి వచ్చాను. ఇంకా నీకు పైన కొంచెం వీడియో సెట్ చేయాలి కదా, పైకి వచ్చి వీడియో అది సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకే టీవీ పెట్టాను, కాకపోతే సైలెంట్లో పెట్టేసానండి, వీడియోలు సెట్ చేస్తాను. ఇంకా ఇలా హిందీ సినిమా ఏదో వస్తే అది పెట్టాను, చూస్తున్నాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.